హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ వారం మరో మంచి కథతో మీ ముందుకు వచ్చాను. మీరందరూ తప్పకుండా ఈ కథలను లైక్ చేస్తారని కోరుతున్నాను. మీరిచ్చే లైక్ ఎంతో విలువైనది. అలాగే షేర్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. మీ ద్వారా మరికొంతమందికి మంచి వీడియో అందించగలిగిన వారు అవుతారు. మరి కథలోకి వెళదామా? కథ పేరు మాటకు విలువ. మరి అదేంటో వినండి. హరిపురం జమీందారు బంగార్రాజు కచేరీలో పనిచేసే గోకులదాసు అనే యువకుడికి త్రాగుడు అలవాటయింది. ఇంటికి వచ్చి ఇష్టం వచ్చినట్టు వాగుతున్న భర్తతో అతని భార్య ఉమాశంకరి, ఏమండి, ఇంట్లో సరుకులు నిండుకున్నాయి, చేతనైతే ఎవరి వద్దకైనా వెళ్ళి అప్పు పుట్టించుకురండి అన్నది. గోకులదాసు పక్క ఇంటి కామేశం దగ్గరికి వెళ్ళి అప్పు అడిగాడు. గోకులదాసు గారు, ప్రస్తుతం నా దగ్గర సొమ్ము లేదు, ఏమీ అనుకోకండి అన్నాడు కామేశం. ముఖం వేలాడదీసుకొని వచ్చిన భర్తను చూసి ఉమాశంకరి, నేను కూడా ఒకసారి ప్రయత్నిస్తాను, ఉండండి అని కామేశం దగ్గరకు వెళ్ళింది. అన్నగారు, సరుకులకు కొంత సొమ్ము అవసరం వచ్చింది, మీరు సర్దుబాటు చేస్తే వీలైనంత త్వరలో ఇచ్చేస్తాను అన్నది. దానికేముందమ్మా, అలాగే పట్టుకెళ్ళు, నిజం చెప్పొద్దు, ఇంతకు ముందు మీ ఆయన వచ్చి అడిగాడు, త్రాగి తందనాలాడతాడనేమోనని లేదని చెప్పాను. నీ దగ్గర సొమ్ము అయితే మీ ఇంటి ఖర్చులకు ఉపయోగపడుతుందని నా నమ్మకం అని కామేశం ఆమె అడిగిన మేరకు సొమ్ము ఇచ్చి పంపాడు. కామేశం ఇంట్లో మాటలు మధ్య వాకిట్లో ఉన్న గోడ నుండి పక్క ఇంట్లో ఉన్న గోకులదాసు ఇంటి వాకిట్లోకి వినిపిస్తాయి. గోడ పక్కనే బల్ల మీద కూర్చున్న గోకులదాసు ఈ మాటలు విన్నాడు. త్రాగుడు వలన తన మాటకు విలువ లేకపోయిందని గ్రహించాడు. మరి బాగుంది కదా కథ. తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారని కోరుతున్నాను. మరో వారం మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.